మీకు తెలుసా, నవంబర్ 13వ తేదీ ఈ ఒక్క నామం జపించడం వల్ల ఎంతో పుణ్యం చేసుకున్న ఫలితం మన ఖాతాలో వేసేస్తాడు దేవుడు. సో ఈ రీల్ ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. 13th నవంబరు కార్తీక మాసంలో మకా నక్షత్రము చాలా విశేషము. సత్యనారాయణ స్వామి జన్మ నక్షత్రమే కాకుండా శ్రీరామచంద్రుల వారి జన్మతిథి. ఇది చాలా రేర్ కాంబినేషన్. అది గురువారం రావడము చాలా రేరు. మ్యారేజెస్ ఇచ్చేవాడు, మంచి హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇచ్చేవాడు గురువు. అండ్ సంతానము, విద్యని ఇచ్చేవాడు గురువు. సో గురువారం రావడం చాలా విశేషము. ఈ ఒక్క నామం జపించడం వల్ల మనసులో 108 టైమ్స్ మనకు సత్యనారాయణ వ్రతం చేసినంత ఫలితము వేసేస్తాడు దేవుడు మన ఖాతాలో. సో ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషం. లేదు చేయలేని వాళ్ళు ఈ సింపుల్ మంత్రం అయితే చదువుకోండి. రీల్ ఖచ్చితంగా సేవ్ చేసుకొని షేర్ చేయండి. ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః 108 టైమ్స్ చదువుకుంటే మనకు సత్యనారాయణ స్వామి వ్రతం చేసినంత ఫలితం అయితే దక్కుతుంది.